Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి బియ్యం పిండితో ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ. ఈ బ్రేక్ఫాస్ట్ చేసుకోవడం చాలా సులువు అండి. తక్కువ ఆయిల్ తోటి చాలా ఈజీగా టేస్టీగా రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఈ బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకోవడానికి కావలసిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ని నేను ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. సోయా కూర అంటారు. ఇది మనకి ఆకుకూరలు అమ్మే వాళ్ళ దగ్గర దొరుకుతుంది. సోయా కూర మన హెల్త్కి చాలా మంచిదండి. 1.5 కప్పు వరకు బియ్యం పిండి పడుతుంది. అలాగే 2 లేదా 3 చిన్న సైజు ఉల్లిపాయలు, ఒక పెద్ద సైజు క్యారెట్, అలాగే ఒక 3 పచ్చిమిర్చి అంటే కారానికి సరిపడా తీసుకోవాలి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో చూపించిన కప్తో 1.5 కప్పు వరకు బియ్యం పిండి తీసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు వాముని ఇలా చేతిలోకి తీసి నులిమి వేసుకోవాలి. అలాగైతే ఫ్లేవర్ అంతా పిండికి బాగా పడుతుంది. ఒక పావు కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. సన్నగా తురిమి పెట్టుకున్న క్యారెట్ కొంచెం, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. శుభ్రంగా కడిగి తరిగి పెట్టుకున్న సోయా కూర ఆకులు, అలాగే కొత్తిమీరని వేసుకోవాలి. పిండికి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. చేయితోటే పిండినంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మీరు ముందైనా వేసుకోవచ్చు, లేదు అంటే అన్నీ వేసుకున్న తర్వాత అయినా ఇలా వేసుకొని కలుపుకోవచ్చు. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని నీళ్ళను పోసుకుంటూ పిండిని చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. నీళ్ళని ఒకేసారి కాకుండా కొన్ని కొన్ని యాడ్ చేసుకోండి. ఇవి నార్మల్ నీళ్ళేనండి, వేడి చేసినవి కాదు. పిండిని అంతా కూడా అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. పిండిని ఎంత బాగా కలుపుకుంటే మనకి బ్రేక్ఫాస్ట్ అంత బాగా వస్తుంది. పిండిని ఈ విధంగా చాలా సాఫ్ట్గా పిండి ముద్దలాగా కలిపి పెట్టుకున్న తర్వాత ఇక దీన్ని నానబెట్టే పని ఉండదండి, మనం డైరెక్ట్గా చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఈ బ్రేక్ఫాస్ట్ని పాలిథిన్ కవర్ పైన చేస్తున్నాను. ఈ కవర్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. 2-3 చుక్కల ఆయిల్ పోసి అంతటా అంటేలాగా అంటించుకున్న తర్వాత పల్చని చపాతీలాగా రెడీ చేసుకోవాలి. చేయితోటే చేసుకోవచ్చండి. ఇలా చేయితోటే పల్చని చపాతీలాగా రెడీ చేసుకున్న తర్వాత చపాతీ ప్యాన్ని ముందే వేడి చేసి పెట్టుకోవాలి. అది వేడిగా ఉన్నప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ చపాతీని చూడండి, మనం ఇలా చేయితో తీయగానే ఎంత ఈజీగా వచ్చేస్తుందో చూసారు కదా. పిండి ఏమాత్రం కూడా కవర్కి అతుక్కోకుండా చాలా బాగా వచ్చిందండి. ఆ ప్యాన్ పైన వేసిన వెంటనే తిప్పకూడదు. అది ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. ఇది ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత దీన్ని రెండో వైపు తిప్పుకోవాలి. రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఎంత మంచి కలర్ వచ్చిందో.
చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయి. వీటిని అక్కి రోటి అంటారండి. పిండినంతా కూడా ఇదే మాదిరిగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న ఈ చపాతీలని ఒక సర్వింగ్ ప్లేట్లకు తీసుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకుంటే అంతేనండి. నేనైతే ఇక్కడ కొత్త మామిడికాయ పచ్చడితో సర్వ్ చేసుకున్నాను. సూపర్ టేస్టీగా ఉందండి కాంబినేషన్ అయితే. మీకు ఒకవేళ ఇష్టం లేకపోతే ఉల్లిపాయ చట్నీ చేసుకోవచ్చు. ఇది ఎందులోకైనా కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మామిడికాయ పచ్చడి అక్కి రోటి కాంబినేషన్ అయితే అద్రిపోయిందండి. సూపర్ టేస్టీగా ఉంది. మీరు ప్రతి ఇళ్ళల్లో కూడా బియ్యం పిండి ఉంటుంది కాబట్టి ఆలస్యం చేయకుండా ఈసారి మార్కెట్లో సోయకూర తీసుకొచ్చి ఈ విధంగా అక్కి రోటీ చేసుకోండి ఫ్రెండ్స్. ఎంత రుచిగా ఉందో మాటలలో చెప్పలేము. ఈ simple and tasty breakfast recipe మీకు నచ్చిందా? ఆలస్యం చేయకుండా ఒక లైక్ చేయండి. ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు బ్రేక్ఫాస్ట్ రెసిపీని తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందని కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.